జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ.
జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ, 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 ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ.
మాజీ ప్రధాని శ్రీమతి భారతరత్న ఇందిరాగాంధీ గారి యొక్క నలభై ఒకటవ వర్ధంతి కార్యక్రమం. ఈ సందర్భంగా ముందుగా ఆ మహా నేతకు, ఆ మహా తల్లికి మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పిస్తూ, జోహార్లు చెప్తూ, ఆమె పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున ప్రయాగరాజులో జన్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై ఒకటి అక్టోబర్న ఆమె యొక్క సొంత సెక్యూరిటీ గార్డుల చేతిలోనే దారుణంగా కాల్పుల్లో చంపబడ్డారు. అందుకు కారణం ఏంటంటే, ఖలిస్తాన్ ఉద్యమాన్ని ఆవిడ వ్యతిరేకించి నా రక్తాన్ని దారిపోసైనా సరే ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచుతాను, ఈ దేశం సమైక్యంగా ఉండాలంటే నా రక్తమే అవసరమైతే నేను నా ప్రాణ ప్రాణాలను ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఆవిడ ఒక్కాణించి ఈ దేశ సమగ్రతకు ఆమె యొక్క ప్రాణాలను దారిపోవటం జరిగింది. అలాగే ఆమె కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు కూడా ఎల్టీటీ తీవ్రవాదుల దుశ్చర్యలో ప్రాణాలు పాయటం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రజలంతా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఈ దేశ రక్షణ కోసం కానీ, ఈ దేశ సమైక్యత కోసం కానీ ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ నెహ్రూ కుటుంబాలు మాత్రమే. కానీ ఈరోజు ఆ కుటుంబాలను ఏదో దేశ వ్యతిరేకులుగా చిత్రించాలని నిజమైన దేశ వ్యతిరేకులు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీన్ని ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఎంతైనా ఖండించాల్సిన అవసరం ఉంది.
అలాగే ఈరోజు పటేల్ గారి యొక్క జయంతి కూడా కార్యక్రమం కూడా ఈ సందర్భంగా ఆయన మా కాంగ్రెస్ వాది, ఈ దేశానికి ఉప ప్రధాని చేసిన వ్యక్తి, ఆయనకి కూడా ఈ సందర్భంగా జోహార్లు నివాళులు అర్పిస్తూ ముఖ్యంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. రెండు రోజుల క్రితం ముంతా తుఫాను వచ్చి రాష్ట్రంలో విపరీతమైన అలజడి సృష్టించి రైతులకు అపారమైన నష్టం కలిగించింది. అపారమైన నష్టం కలిగించింది. లక్షలాది ఎకరాలు పంట నీట మునిగి రైతులు అగమ్యగోచరంగా వారి పరిస్థితి ఏర్పడింది. అంచేత ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నష్టంపై నివేదికలు తెప్పించుకుని పంట రుణాలను వెంటనే మాఫీ చేయాలి. అలాగే కొత్త వారి కౌలు రైతులను కూడా అందులో పరిగణన తీసుకోవాలి. కొత్త లోన్లు వారికి రుణాలను మంజూరు చేసి విత్తనాలు, ఎరువులను ఫ్రీగా ఇచ్చి, అలాగే తడిసినటువంటి ధాన్యాన్ని తేమ శాతంతో సంబంధం లేకుండా వెంటనే ఎఫ్సిఐ ద్వారా దాన్ని పర్చేజ్ చేసి రైతులకు న్యాయం చేయాలని, వెంటనే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద రైతులకు సహాయం అందించే కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండాలని, అలాగే ముంతా తుఫాన్ ద్వారా చిత్రమైనటువంటి రోడ్లను వెంటనే నిర్మించి ప్రజల సౌకర్యార్థం అందుబాటులో తీసుకురావాలని, ముఖ్యంగా రైతు విషయంలో ఈ ప్రభుత్వం నిర్లిప్తంగా ఉంటుంది, దీన్ని మేము ఖండిస్తున్నాం. మీరు వెంటనే సర్వే చేయించి రైతులకు న్యాయం చేయండి అని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ.
జోహార్ ఇందిరాగాంధీ.
మహిళ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి. ఒక ఉక్కు మహిళగా ఈ దేశ సమైక్యతను కాపాడటం కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప ఉక్కు మహిళ మన ఇందిరమ్మ. అలానే రాజీవ్ గాంధీ గారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ దేశంలో కేవలం ఇందిరా కుటుంబం, గాంధీ కుటుంబం మాత్రమే దేశ సమైక్యతను కాపాడగలదని చెప్పేసి ఈ రుజువులయ్యాయి. ఈ రోజు నిన్న చూస్తే తెలంగాణలో ఒక ముస్లింకి, ఒక గొప్ప వ్యక్తికి మంత్రి స్థానంటే ఈ బీజేపీ ఈ రోజున దాన్ని ఖండిస్తా ఉంది, దాన్ని తీవ్ర చర్యగా పరిగణిస్తా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి అక్కడ డిమాండ్ చేస్తా ఉంది. అంటే ఈ దేశ సమగ్రతను, ఈ దేశ ఐక్యతను ఈ బీజేపీకి ఇష్టం లేదు. ఈ బీజేపీ ముస్లిం, మైనారిటీ, క్రిస్టియన్ ఇలా విభజించి వాళ్ళందరికీ ద్రోహం చేస్తా ఉంది. కేవలం ఒక మతతత్వంతో ముందుకెళ్లి ఈ దేశ సమైక్యతను దెబ్బతీస్తా ఉంది. కేవలం గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ, రాహుల్ రాజీవ్ గాంధీ, అలానే ఈనాడు రాహుల్ గాంధీ మాత్రమే ఈ దేశ సమైక్యతను కాపాడగలరని చెప్పేసి జనాలు నమ్ముతా ఉన్నారు. దానికి తగ్గట్టుగా రానున్న రోజుల్లో ఈ బీజేపీకి బుద్ధి చెప్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.